సోదరుడు శంకర్ గారి మీద ఈ ప్రభుత్వం ముఖ్యంగా కొడంగల్ మీద, కొడంగల్ రైతులకు జరుగుతున్న అన్యాయం మీద ఆయన నిలదీసిన విధానాన్ని జీర్ణించుకోలేక వాళ్ళ ప్రశ్నించే గొంతుల్ని నొక్కాలని ప్రజాస్వామ్యంలో.
సోదరుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి, గువ్వల బాలరాజు, నీ ప్రశ్నించే గొంతులా అవి? ప్రశ్నించే గొంతులా? నీ కొంపలు ముంచే గొంతులా అవి? నీ బీఆర్ఎస్ కొంపలు ముంచే గొంతులా అంటున్నా. వాడు పొద్దుగాల లేచి శంకర్ అనేతోని అబద్ధాలు, పనికి మాలినటువంటి అడ్డగొలుగు అడ్డదారు మాటలతోని మీ కొంపలు మునుగుతున్నాయి అంటున్నా. నేను ఒకటే ఒకటి చెప్పిన, టీ న్యూస్ను కానీ టీ న్యూస్ను కానీ నమస్తే తెలంగాణను నీ పదేళ్ళలో ఎవడైనా నమ్మిండా? ఆ రాత్రను ఎవడైనా కన్ఫర్మ్ చేసిండా? అంతకన్నా అధ్వానమైనటువంటి శంకర్ గాడు. శంకర్ అనేతోని యొక్క మాట అని తోటి తిరు మేము మాట్లాడాలంటే మస్తు మాట్లాడతాం సార్. మేము ఉన్నదిగో కుటుంబ పాలన ఉన్నది సార్, కుటుంబ పాలన మంచిది కాదని చెప్పినాం, భూములు అమ్ముడు మంచిది కాదని చెప్పినాం, ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పినాం. ఇది మేము మాట్లాడింది. మీరు ధర్నా చౌకలు ఎందుకు ఎత్తేసారని అడిగినాం, మీరు రింగ్ రోడ్డు ఎందుకు కిరాయికి ఇచ్చుకోరని అడిగినాం, మీరు డబుల్ బెడ్రూమ్లు ఎందుకు పంచలేరని అడిగినాం. మా దాంట్లో తప్పు ఉంటే మమ్మల్ని తిట్టండి, కానీ మీ వాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు congress మీద ఏం మాట్లాడిండో ఒకసారి చూడండి. కాళేశ్వరం మీద మాట్లాడేంత మునగాడా శంకర్? ఏమన్నా తెలుసా? ఆయన మాట్లాడతాడు, ఈడోటి రాసి ఈడోటి ఏదో బోర్డు పెడతాడు ఒకటి ఆన్లైన్లో, ఈ టీఆర్ఎస్ తయారు చేసింది ఓ బోర్డు పెట్టి రెండు వేల పద్నాలుగు ముందు యాభై మెట్రిక్ టన్నుల యాభై వేల మెట్రిక్ టన్నుల ఒడ్లు వండేది, రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో ఇరవై రెండులో ఇలా మూడు లక్షల మెట్రిక్ టన్నులు వంతున్నా అన్నాడు. నేను ఒకటి అడిగినా, మీరైనా చెప్పండి, ఇలా కాళేశ్వరం నుంచి ఎన్ని లక్షల ఎకరాలకు అదనంగా వస్తుంది? చూసిండా వీడు? చూడకుండా మాట్లాడితే నిపుణులు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, అనేక మంది అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు, అక్కడ నుంచి ఫోన్లు చేస్తున్నారు. అక్కడ కాళేశ్వరం అనేది ఇలా ప్రాజెక్టులు నిర్మించారు తప్ప నిర్మించారు, అందులో నాసిరకం నేను పక్క తర్వాత మాట్లాడతా. నిర్మించరు, కాలువలు దవ్వలేదు, పొలాలకు నీళ్లు రాలేదు, ఇంకా బాహుబలి మోటార్లు వర్షం వచ్చి మునిగిపోయినాయి, వర్షం వచ్చి గోడలు కూలిపోయి మునిగిపోయినాయి. ఆ మునిగిపోయినటువంటి బాహుబలి మోటార్లు రిపేర్ చేయడానికి నిన్న మొన్న చేసిర్రు. ఆ చేసిన మోటార్లు ఇంకా కాలువలు దవ్వితే నీళ్ళు వస్తాయి, పంటలకు ఇంకా రాలేదు. వీడు మూడు లక్షల మెట్రిక్ టన్నులు అన్నీ అని చెప్పి. అరే ఇట్లా నమ్ ఇట్లా అనడం వల్ల ప్రజలకు ఇలాంటివి నమ్మరుగా. ఎందుకు నమ్మరు? మూడు లక్షల మెట్రిక్ టన్నులు పండడానికి గత చంద్రబాబు నాయుడు పీరియడ్లో, రాజశేఖర రెడ్డి కన్నా ముందున్న చంద్రబాబు నాయుడు పీరియడ్లో అతి కరువు వచ్చింది, వర్షాలు పడలేదు, గడ్డి దొరకలేదు. సాగర్ కాలువల కూడా దగ్గరికి పోయి మా ఊళ్ళో పూట అందరూ పోయి ట్రాక్టర్లు వేసుకొని పోయి పశువులను కాపాడుకోనికే గడ్డి తెచ్చి చెట్ల ఆకులు కోసి పశువులను బతికించారు. ఎందుకంటే వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాంటి టైం నుంచి రెండు వేల పద్దెనిమిది కానీ ఇరవై కానీ ఇరవై ఒకటి లేదంటే రెండు వేల ఇరవై నుంచి ఈ కరోనా టైంలో పుష్కలమైనటువంటి వానలు పడ్డాయి, గట్టి వానలు పడ్డాయి. ఎట్లాంటి వానలు? హైదరాబాద్ మొత్తం మునిగిపోయేటట్టు, బైకులు కాళ్ళు నీళ్ళలో కొట్టుకుపోయేటట్టు, నీళ్ళులా కాళ్ళు ఇట్లా తేలేయాన్ని.
అట్లాంటి వానలు పడ్డప్పుడు భూగర్భ జలాలు పెరిగి ఇలా వరి పంట యొక్క సాగు పెరిగింది. దాన్ని దాన్ని కాళేశ్వరానికి అనుకూలంగా మార్చుకుందామని చెప్పి కేసీఆర్, కేటీఆర్ లేదంటే వీళ్ళందరూ అనుకున్నారు అని ప్రజలకు పూర్తిగా తెలుసు. కానీ దీన్ని పట్టుకొని మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరినింది ఎట్లొచ్చింది, ఇది ఉద్యోగాలు ఇవ్వలేదా వీడు మాట్లాడతాడు. ఇలా నిరుద్యోగుల యొక్క బతుకుల గురించి మా నేనేమన్నా అంటే కేటీఆర్ ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఉద్యోగాలు ఎలక్షన్ల ముందు త్వర త్వరగా పోస్ట్ పోన్ అయిపోయినట్టు వల్ల గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇవన్నీ పోస్ట్ పోన్ కావడం, పేపర్ లీక్ కావడం ఇవన్నీ జరిగినాయి కదా. వీటన్నిటిని చూసుకొని ఒక అమ్మాయి వద్దురా బాబు నా బతుకు నేను అంటే వాళ్ళకి మొత్తం పూర్తి జ్ఞానం ఉండదు, చదువు మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. వాళ్ళు ఉద్యోగాలు రాక ఉరిపెట్టుకొని చచ్చిపోతే కేటీఆర్ పోయి టీవీ నైన్లో కూర్చొని ఏబిఎన్ ఛానల్లో కూర్చొని ఏం మాట్లాడినంటే ఆ అమ్మాయి ఉద్యోగాల కోసం చావలేదని చెప్పి. కేటీఆర్ తొందరపాటు, కేసీఆర్ మిడిసిపాటు, ఇలాంటి పిచ్చి సన్నాసుల పిచ్చి కూతలు కలిసి బీఆర్ఎస్ కొంప ముంచినాయి. బీఆర్ఎస్ ఓడిపోవాల్సిన అవసరం ఏమొచ్చిందా? మీరు ఉద్యమ పార్టీ, మీరు తెలంగాణ కోసం కట్టుబడి ఉన్న వాళ్ళే అవుతుంది, మీరు చేసిన సుఖమైన పనులే, మరి ఎందుకు ఇంతగానో ఓడిపోయింది? నూట నాలుగు బై ముప్పై తొమ్మిదికి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది మీరు చెప్పండి? ఇంకా ఎక్కువ వస్తాయంటారు కదా. మీరు అంబేద్కర్ విగ్రహం కడితే, సెక్రటరేట్ కడితే, మరి కాళేశ్వరం కట్టి నీళ్ళన్నీ తీసుకొస్తారు, ఇక్కడ రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల పథకం తెచ్చి మొత్తం నిండా నింపితిరి, మీరు పామౌతులు కట్టకపోతిరి. మీరు చేసేటువంటి తప్పుడు పనులకు ఇలాంటి పిచ్చి సన్నాసులు శంకర్ గాని లాంటి వాళ్ళను తోడు చేసుకోవడం వల్ల లేనిది ఉన్నట్టు ఉన్నదే తెలిసింది తెలియంది ఏది పడితే అది వాగడం వల్లనే ఇలా బీఆర్ఎస్ పార్టీ కుప్ప మునిగింది. ఎప్పుడైనా చేసినటువంటి తప్పులకు ఇలా భజన కాళ్ళ పెట్టుకొని బజాయించినంత మాత్రాన మీ యొక్క తప్పులు తెలియకుండా ఉంటాయి అనుకోవడం తప్పు. ఈనాడు నరేంద్ర modi దారులు నడవాలనుకుంటున్నారు. నరేంద్ర modi ఒక ఐదు వేల ఛానల్ అంట, యూట్యూబ్ ఛానల్ పెట్టి అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నాడు. రేపు ప్రజలకు తెలుసు ఈ దేశంలో ఏ పేదవాడి బతుకు మారలేదు, ఈ దేశంలో ఆర్థిక పరిస్థితులు పెరగలేదు, ఈ దేశంలో ఉద్యోగాలు రాలేదు, ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టలేదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం నిర్మించినటువంటి సంస్థలన్నీ ప్రైవేటు వాళ్ళ చేతులకు నరేంద్ర modi అప్పచెప్పి ఇలా కళ్ళు అప్పగించి చూస్తున్నటువంటి నరేంద్ర modi కి అలా ఆయన యొక్క హావభావాలు, ఆయన యొక్క నటనలు మొత్తము ఇలా ప్రజలకు చూపిస్తున్నటువంటి మీడియాకు, మీడియా సంగతి సోషల్ మీడియా అనేది ఒకటి లేకపోతే ఇలా ప్రజలు ఆగమయ్యేటువంటి పరిస్థితి. ఇలాంటి అడ్డదారులు చేసేటువంటి పనులను మీ పనులను మీరు మీ పనులను మీరు సమర్థించుకుంటూ ఇలాంటి శంకర్ లాంటి అడ్డగోలుగు అబద్ధాలు మాట్లాడే వాళ్ళను మీరు ఇంటికి పోయి పమ్మ పరామర్శించండి. నేను ఏమంటే ఒక వ్యక్తి ఎవరైనా సరే, ఒక వ్యక్తి మీరు మీరు ఖండించే తీన్మార్ మల్లన్న ఆఫీస్పై కట్టెలతో దాడిని ఖండించిన కేటీఆర్ అని వచ్చేది ఉండే ఆ రోజు. అడ్డగోలుగా అర్ధరాత్రి పోలీసులు అరెస్ట్ తీసుకుపోయి జైళ్ళలో పెట్టి కుటుంబాలకు దూరం చేసినప్పుడు మీరు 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 మాట్లాడేది ఉండే. అట్లా మాట్లాడకుండా ఆ రోజు మీరు మాట్లాడకుండా ఈ రోజు వచ్చి శంకరును పరామర్శిస్తారు. ఎందుకు పరామర్శిస్తారు అంటే శంకరు మీ పార్టీని నిలబెట్టినని మీరు అనుకుంటారు. నేను చెప్తా ఉన్నా వెరీ క్లియర్గా, శంకర్ జర్నలిస్ట్ శంకర్ అనేతో మీ కొంపలు ముంచానికి వచ్చిండు తప్ప మిమ్మల్ని ఉద్ధరించడానికి రాదు. జర్నలిజం అనేది ఒక టెక్నికల్గా, ఒక తెలివిగా తప్పులను బట్టి వాస్తవాలను బట్టి చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ప్రజలకు ఒక నమ్మకం వస్తుంది. శంకరు వీడియోలు చూసినంత ఇప్పుడు నేను ఒక్కటే ఇంతకు మొదలు ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, బట్టలు వేసుకున్న వాళ్ళకు బట్టలు వేసుకోలేనికి తేడా ఉంటుంది. అడ్డగోలుగా పిచ్చి కూతలు కూసేతోందికు చూస్తారు కొంతమంది. ఒక పది మంది బట్టలు వేసుకుని పోతారు, ఆడంగా కూడా బట్టలు ఇడిచిన అనుకో, పది మంది దిక్కు ఎవరు చూడడు. ఎంత మంచి వజ్రాలు వేసుకున్నా వాళ్ళ దగ్గర చూడరు. ఇలా బట్టలు బట్టలు వేసుకునే దిక్కే చూస్తారు. ఇలా బట్టలు అంటే నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడేటువంటి జర్నలిస్ట్ శంకరు నువ్వు ఒక్కటి చూపి అన్న. జర్నలిస్ట్ శంకరు ఒక అద్భుతమైనటువంటి వీడియో ప్రజెంట్ చేసిన విధానం ఒక్కటి చూపి, నేను ఎవడన్నా ఛాలెంజ్ చేస్తున్నాను. నేను ఒక్క వీడియో పర్ఫెక్ట్ చేసినాను. కిందికి తలకాయ వేసుకొని చూసుకుంటా నోటికి ఏదో నేను ఏమంటున్నా అంటే నేను ధైర్యవంతులు లేక యాక్షన్ చేస్తున్నా మనోడు. నేను ఆడిపోతే వీడియో తీస్తే చెవు పట్టుకుంటే కదలడు ఆడికెళ్ళి. నీకంత దమ్ములే, నీ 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 బలం ఎంతో పిట్టెంతో కూతంత ఉంటే ఇంకా మంచిది. నీ శాతగాంది నేను పైల్మననే కొడతా అంటే జోక్ అనిపేదా? శంకర్ అనేతోడు తీన్మార్ మల్లన్న ఆఫీసులో ఒక ఇరవై, నేను ఒకనాడు పోయినా, ఒక పది మంది ఏంది ఏంది అని అంటే ఒక చాలా మంది ఉంటారు ఆడ. అలాంటి ఆఫీస్కి మనోడు పోవడం కరెక్టా? అయినా ఓపిక పట్టిరాలు కొడితే ఎందుకు అని చెప్పి ఆఫీసులకు పోయి తీన్మార్ మల్లన్న ఎక్కడ పోయిండు మల్లన్న, ఏం సంగతి, బెదిరింపులు అంటే నీ నీ నీవు నువ్వు వాడికి పోయి గెలుక్కోవడమే కదా. నీ దాన్ని నీ ఆఫీస్కి ఎవడన్నా వచ్చిండా? శంకర్ అనేతో నా ఆఫీస్కి ఎవడన్నా వచ్చి నేను బెదిరించిరా? నువ్వు తీన్మార్ మల్లన్న ఆఫీస్కి పోయేంత మునగానివా? ఎందుకు ఈ తీట పని అంటే చీట పనులు చేయాలి, తన్నించుకోవాలి. ఇలాంటి వాళ్ళతో ప్రజ ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ల దగ్గర ఈ భారతదేశంలో ఉన్న ఎంపీలను కొనేంత డబ్బు ఉంది. ఈ మరి పెంచుకోరా, ప్రభుత్వం పెట్టుకోరి ఓ ఓ యాభై కోట్లు ఈ శంకర్ వాడు మంచి. ఇప్పుడు ఇప్పటికే నాలుగైదు లైవ్లు మనోడు, ఇప్పటికే మీరు చేసిన సపోర్టుకు మంచిగా సంపాదించుకున్న మనవాడు గట్టిగా అయిపోయాడు. కానీ మీ టీ న్యూస్ మిమ్మల్ని, మీ అబద్ధాల టీ న్యూస్, మీ అబద్ధాల నమస్తే తెలంగాణ మిమ్మల్ని ఎట్లా దిగదార్చిందో అంతకన్నా డబల్ రేంజ్లో ఈ శ్రీనివాసరెడ్డి అనేతోడు, ఈ శంకర్ అనేతోడు, నిన్న మొన్న వీళ్ళకి జత అయిన రంజిత్ అనేతోడు, ఎల్లుగాడు పుల్లుగాడు వీళ్ళందరూ కలిసి మీ కొంపలు ముంచనికే తప్ప వీళ్ళు దేనికి పనికిరానని నేను చెప్తా ఉన్నా. ఒకవేళ జర్నలిజం అనేది చేయగలిగితే జర్నలిజం చేయి, నేను ప్రభుత్వం మీద విమర్శనాస్త్రాలు చేయండి. ఒక సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత బలమైనటువంటి ఆధారాలతో కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు వాళ్ళ మంత్రివర్గం వాళ్ళు చేసినటువంటి పనుల గురించి టోటల్గా పనుల గురించే మాట్లాడినాం, వ్యక్తిగతంగా మాట్లాడలే. ఈ సన్నాసులు వ్యక్తిగతంగా మాట్లాడతారు, హీనంగా మాట్లాడతారు, బలుపు అంటారు, కొవ్వు అంటారు, కండ కావరం. నేనేమంటున్నానంటే పూర్తి ఆధారాలతో దొరికితే మాట్లాడితే దానికి అర్థం పోలే. అరే ఇంత తప్పు చేసిండు కాబట్టి revanth reddy, ఇంత ప్రజలకు నష్టం చేసిండు కాబట్టి, ఇంత మోసం చేసిండు కాబట్టి, ప్రజల సొమ్ము తింటున్నాడు కాబట్టి, ఫామ్ హౌస్లో వంతున్నాడు కాబట్టి, ఇలా ప్రగతి భవన్లో ఏ తాళం వేసుకొని పండుకుంటున్నాడు కాబట్టి revanth reddy తిట్టాల్సిందే అని ప్రజలు అనుకుంటారు. మాలాంటి వాళ్ళు మేము మేము అనుకోకపోయినా ప్రజలని అనుకుంటారు కదా. అట్లా కాకుండా అడ్డదారిలో అడ్డగోలిగా నోటికొచ్చింది మాట్లాడేటువంటి జర్నలిస్ట్ శంకర్ లాంటి వాళ్ళను మీరు నెత్తికెత్తుకుంటుంటే మీ కొంపలే ముంచినట్టే. ఎందుకు ఇలా జర్నలిస్ట్ శంకర్ మూడేళ్ల నుంచి మీ మీ పాట పాడుతున్నాడు, తెలంగాణ కేసీఆర్ వీరుడు, సూర్యుడు, ధీరుడు. మాట నేనేమంటే కేసీఆర్ గొప్పతనంలో మాట్లాడితే మాకేం ప్రాబ్లం లేదు. అంటే కేసీఆర్లోని చెడు కాకుండా మంచిని చూపిస్తే తప్పే లేదు. కేటీఆర్లోని గొప్పతనం మొత్తమే చెడు నేను అంటది చూపి, కానీ దానిని లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చూపించడం అనేది ప్రజలు కూడా ఆక్షించారు, తెలుస్తుంది. నేనేమంటానంటే శంకర్ ఆనందం పెద్ద అనాలిస్ట్ అయ్యి లోపలికి పోయి సిఐ లేక సిబిఐ లేక చేసావు, ఏది నోటికి వస్తే అది మాట్లాడేతోడే, ఏంది పడితే అది. చూడు మిత్రుడా, మొన్న ఏంది ఏది నేనేం చెప్తానంటే నేను ఒక ఇరవై నిమిషాలు నేను కరెక్ట్ చేస్తే వంద తప్పులు చూపిస్తాను, వంద వంద తప్పుడు మాటలు చూపిస్తాను ప్రతిరోజు. దాన్ని ఆవేశంగా కావేశంగా ఏ దాన్ని పడితే ఏ అంశం వచ్చినా పాజిటివ్, ఏ అంశం వచ్చినా పాజిటివ్. congress అట్లా చేసింది, congress ఇట్లా చేసింది, congress మోసం చేసింది. వచ్చింది ఎప్పుడు, చేసింది ఎప్పుడు, ఎవరిని పడితే అన్ని, ఏది పడితే అది. ఇట్లా నేనేమంటున్నానంటే అడ్డగోలిగా కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా ఎవరికైనా ఇప్పుడు కేటీఆర్, కేసీఆర్, కవిత, హరీష్ రావుల కన్నా పీకుడు కాడా మనోడు? అంత నాలెడ్జ్ ఉందా? నాలెడ్జ్ ఉంటే నేనేమంటున్నా పూర్తి అవగాహన కలిగినటువంటి వాళ్ళు రాజకీయాలను అవపోసన పెట్టి తెలంగాణ కేసీఆర్ ట్రైన్డ్ అయ్యిండు. A trained man and mind never commit mistake అన్నట్టు అనేక రకాలుగా కోచింగ్ తీసుకొని విని ప్రాజెక్టులు విని కూర్చొని నేర్చుకున్నాడు కేసీఆర్. ఎన్ని నదులు ఉన్నాయి, ప్రాజెక్టులు ఎట్లా కట్టాలి, తెలంగాణ గురించి ఎట్లా మాట్లాడాలి, యాసను భాషను ఏ విధంగా చేయాలని చెప్పి ట్రైన్ అయిన కేసీఆరే ఇలా అవినీతి, అహంకారం అనేటువంటి రెండు వర్డ్స్ ఇతను లోపల నిమగ్నం చేసుకొని జీర్ణించుకొని ఇలా కొంపలు ముంచుకున్నటువంటి కేసీఆర్ కేసీఆరే ఇలా దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే చేసిన తప్పులు క్లియర్గా కనబడుతూ ఉంటాయి. ప్రపంచానికి ఎరక చెప్పాలనుకున్నటువంటి కేసీఆర్ తొందరపాటు, ఇలా మేఘా కృష్ణారెడ్డి మిడిసిపాటు, మీ అందరి యొక్క కలయిక వల్లే మీకు మీకంటే చెడ్డ పేరు వచ్చింది. కానీ ఇక తెలంగాణ ప్రజల యొక్క కావాలి రా ఒక ఆస్తులు డబ్బులంతా నాశనం చేసి కూర్చున్నారు కదా. ఇలాంటి సందర్భాన్ని జర్నలిస్ట్ శంకర్ గారు ఒక వైభవంగా చూపిస్తాడు, కాళేశ్వరాన్ని ఒక వైభవంగా చూపిస్తాడు. కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావులే మాట్లాడడానికి జనికేటువంటి చేసిన తప్పులను ఏం మాట్లాడ అర్థం కాకుండా ఈ అడ్డ చేయడానికి ఏది ఏదో ఏ కాళేశ్వరం లక్ష కోట్లు ఏమంటారు, కాళేశ్వరం కోటి ఎకరాలు వండింది అంటే వీళ్ళు పొద్దున వచ్చి కోటి ఎకరాలు కాళేశ్వరం వండింది, మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఒడ్లు వండినాయి, ఇలా ఎన్ని మూడు లక్షల ఎన్ని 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 అంటాడు ఉద్యోగాలు ఉద్యోగాలు ఇచ్చింది, అది చేసింది కేసీఆర్. అట్ సారీ అట్లనన్నా మన తుపాకీ రాముని లేక కొడతాడు మా తుపా పిట్టె దొర, వాడు మాట్లాడినా మాట్లాడితే ఓకే, కానీ మళ్ళీ ఈయన సీరియస్నెస్ అనలా. మళ్ళా ఎక్కడ పోయి ఈయన అడ్డగోలి అంటే ఏం చేయకముందు ఆయన revanth reddy రైతులను ఏమైతే టైటిల్ చూపిస్తాయి ఇప్పుడు ఇప్పుడు రైతులను రేవంత్ అంటే రై తెలంగాణ నిండా ముంచిన revanth reddy, రైతుల కొంప ముంచిన revanth reddy, రైతులను నాశ లేదంటే తెలంగాణ సీమ చీకటే, కాళేశ్వరం మూసేయనికే అంటే నేను మాట్లాడే మాటలు మంచిగా ఉంటాయి, నేను అంటే మనకు అట్లా రావు కాబట్టి మనోడు వ్యంగ్యాస్త్రాలు మాట్లాడుతూ ఉంటాడు. ఇలాంటి తీటె కొయిలాకు లాంటి తీటె మాటలతో మాట్లాడేటువంటి జర్నలిస్ట్ శంకరు, వాటన్నిటిని సమర్థించేటువంటి కేటీఆర్, కేటీఆర్ అండ్ కేసీఆర్ మీ టీం అంతా కలిసి సమర్థించుకుంటే మీ కొంపలు మీరు ముంచుకున్నట్టే. నమస్తే తెలంగాణ టీ న్యూస్, ఇలా న్యూస్ లైను, ఇంకోటి న్యూస్ ట్వంటీ ఫోర్, ఇలాంటి ఎవరు దొరుకుతలేడా మీకు తెలివైనవాడు? ఒక సబ్జెక్ట్ ఉన్నోడు ఒక సంవత్సరం ఆగితే ఏమైనా కొంపలు మునుగుతాయా? సంవత్సరం ఆగి మీరు చేసిన తప్పు ఏమైనా దొరికితే దాని మీద మాట్లాడితే మీకు ఏమైనా అవకాశం ఉన్నాయి. కానీ ఇలాంటి అల్లరి చిల్లరగాలను పనికి మాలిన పాగలగాలను తీసుకొచ్చి అడ్డగోలి మాటలు మాట్లాడిస్తే మీ ఇష్టం. వీళ్ళ అడ్డగోలి మాటలు నేను మళ్ళీ వేస్తా, మళ్ళీ ఒక షో వేస్తా, ఎట్లా ఉంటుంది వీళ్ళ కథ చూసారు చూడండి. ఇలా రంజిత్ ఆయనతో ఆయన ఇంకా కొత్తగా మొదలయ్యాడు ఆయన జర్నలిస్ట్ శంకర్, వీళ్ళు వేసుకుంటారు వీళ్ళది వీళ్ళే. ఎక్కడ వనికి రాని జన ఏడు జలనోళ్ళు మీ తానే చెప్తారు. తెలివైన వాళ్ళు ప్రజా సమస్యల గురించి ప్రజల గురించి మాట్లాడుతూ ఉంటే ప్రతిపక్షంలో ఉండి మాట్లాడుకొస్తే వీళ్ళు మీ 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 చుట్టే తిరుగుతారు. ఇప్పుడు కాదు, ఇలా revanth reddy అధికారంలో వచ్చినాక వీళ్ళు కేసీఆర్కి మాట్లాడలేరు. గత నాలుగైదు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ డబ్బా కొడుతున్నటువంటి ఈ డబ్బా జర్నలిస్టులే వీళ్ళంతా.
సరే, డబ్బ జర్నలిస్టులు అయినా ఏ జర్నలిస్టులు అయినా టీఆర్ఎస్కు పోయినటువంటి టీ న్యూస్ జర్నలిస్టులు అయినా దాడులు అనేటివి దాడులు అనేటివి ఏహ్యమైనవి, ఖండించదగ్గవి. దాడులు అనేటివి శిక్షార్హులకు శిక్ష పొందాల్సినవి. శంకర్ మీద దాడులు చేసినటువంటి ఎవరెవరైతే కావాలని కక్ష కట్టి చేసిరా, నిజంగా కొట్టిరా, దేంతో కొట్టిర్రు, శంకర్కు ఏమి జరిగింది అనేది డాక్టర్ రిపోర్ట్ బయట పెట్టాలి. ఆ రిపోర్ట్ ద్వారా వాళ్ళందరినీ కొండపోయి ఎవరైతే చేసిరో వాళ్ళని జైలు తీసుకుపోయి. దాడుల సంస్కృతి మంచిది కాదు. ఇలా నేనేమంటానంటే congress పార్టీ కేసీఆర్ను కేటీఆర్ని టార్గెట్ చేయలేదు, ఇలా మామూలు ఈ చిన్న చిన్న వాళ్ళను టార్గెట్ చేస్తుందని ప్రజలు ఏం నమ్మరు. టార్గెట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే అంత సీన్ లేదు అంటున్నా. ఇలా ఎవడు నోటి దురద ఉంటే, ఎవని అడ్డగోలి మాటలు ఉంటే వాని కొంపలే మునుగుతాయి తప్ప ఇంకోటి కాదు. శంకర్ అనేటువంటి జర్నలిస్టు, ఇంకోటి శ్రీనివాసరెడ్డి అనేతోడు, ఇంకోడు ఇంకోటి వీళ్ళందరూ కలిసి నోటి దూడ ఎక్కువ, అడ్డగోలి మాట, సబ్జెక్ట్ తక్కువ, నోటి దూల ఎక్కువ. ఈ సబ్జెక్టు తక్కువ, నోటి దూల ఎక్కువ ఉన్నటువంటి సన్నాసులు వీళ్ళ కొంపలు వీళ్ళే ముంచుకుంటారు తప్ప వీళ్ళ కొంపలు ఎవరు ముంచరు. నూటికి నూరు శాతం ఖచ్చితంగా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం లోపల ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి జర్నలిజం ముసుగులో ఉన్నటువంటి ఈ అడ్డం దొడ్డం అడ్డగోలు మాట్లాడేటువంటి ఈ నాయకులే, వీళ్ళ వల్లనే ఇలా బీఆర్ఎస్ కొంప మునిగింది తప్ప ఇంకోటి కాదు.